Hi everyone, welcome to our channel. ఇది ఈరోజు మనం జనరల్ స్టడీస్లో భాగంగా స్పెషల్ టాపిక్ భూకంపాలు, సునామీల గురించి. సో వీటిలో కంపల్సరీగా two to three questions compulsory వస్తున్నాయి ప్రతిసారి కూడా. సో డిజాస్టర్ మేనేజ్మెంట్లో సంబంధించి కాబట్టి చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవి. సో ఇది పార్ట్ టూ మనం ఇప్పుడు చేస్తుంది. సో దీంట్లో మీకు ట్వంటీ క్వశ్చన్స్ మీకు ఇస్తున్నాను. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, ఎవరు స్కిప్ చేయకుండా ప్రతిదీ కూడా ఫాలో అవుతుండండి. ఫస్ట్ క్వశ్చన్, భూకంపాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? Answer is A seismology, B cosmology, C oceanology, D geomorphology. భూకంపాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారు? Answer is A seismology. Second question, Richter scale దేనిని కొలవడానికి వాడతారు? రిక్టర్ స్కేలు దేనిని కొలవడానికి వాడతారు? ఏ వరదల తీవ్రత, బి భూకంప తీవ్రత, సి గనుల తీవ్రత, సో గనుల లోతు, డి సముద్రాల లోతు. ఆన్సర్ is B భూకంప తీవ్రత. సో ఈ రిక్టర్ స్కేల్ అనేది ఎవరు అనేది కనిపెట్టారంటే మనకి అమెరికా శాస్త్రవేత్త అమెరికా శాస్త్రవేత్త Charles Richter Charles Richter nineteen thirty ఫైవ్లో ఈయన రూపొందించారు. నైన్టీన్ థర్టీ ఫైవ్లో రూపొ అమెరికా శాస్త్రవేత్త చార్లెస్ రిక్టర్. సో కాబట్టి Charles Richter Charles Richter. So అందుకని దీన్ని రిక్టర్ స్కేల్ అని చెప్పారు. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎక్కువ సార్లు అడిగారు. నైన్టీన్ థర్టీ ఫైవ్ అమెరికా శాస్త్రవేత్త, ఈయన ఏంటంటే అమెరికా శాస్త్రవేత్త. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, ఇలాంటి ఇండైరెక్ట్ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారండి, జాగ్రత్తగా ఫాలో అవుతుండండి. టెక్నికల్ ప్రాబ్లం వల్ల మీకు. సో ఒక భూకంపము కనుక ఒక భూకంపము కనుక లాస్ ఏంజల్స్ను లాస్ ఏంజల్స్ను అంటే అమెరికాలో ఉంది, లాస్ ఏంజల్స్ను తాకితే అక్కడి నుండి ఒక సునామీ టోక్యోకు అక్కడి నుండి ఒక సునామీ టోక్యోకు ఏ ఒక జెట్ విమానం ప్రయాణించే సమయం కన్నా తక్కువ సమయంలో చేరుతుంది. బి ఒక బుల్లెట్ రైలు ప్రయాణించే సమయం కన్నా తక్కువ సమయంలో చేరుతుంది. సి నలభై ఎనిమిది గంటల్లో చేరుతుంది. డి ముప్పై ఆరు గంటల్లో చేరుతుంది.
సో ఒక భూకంపము కనుక లాస్ ఏంజిల్స్ అమెరికాలో ఉన్నది తాకితే అక్కడ నుండి ఒక సునామీ టోక్యో నగరానికి చేరితే, సో అదేంటంటే ఆన్సర్ is a, ఒక జెట్ విమానం ప్రయాణించే సమయం కన్నా తక్కువ సమయంలో చేరుతుందన్నమాట భూకంపం అనేది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, ఒక సునామీలో మొదటి అల, ఒక సునామీలో మొదటి అల ఏ అన్నిటికన్నా పెద్దది, బి అన్నిటికన్నా పెద్దది కాకపోవచ్చు, సి అన్నిటికన్నా ప్రమాదమైనది, సి డి పైవేవి కావు. సో ఆన్సర్ is B, అన్నిటికన్నా పెద్దది కాకపోవచ్చు, అన్నిటికన్నా పెద్దది కాకపోవచ్చు. Next fifth question, fifth question అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రం ఎక్కడ ఉన్నది? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలాసార్లు వచ్చింది question. A Colombo, B Singapore, C Tokyo, D Honolulu. So answer D Honolulu. So ఇది చాలా ఇంపార్టెంట్ హోనోలులు. సో ఇది హవాయి దీవుల్లో ఉంది, హయా హవాయి దీవుల్లో ఉంది. హవాయి ఎక్కడ ఉందంటే హవాయి, హవాయి ఇది పసిఫిక్ ప్రాంతంలో ఉంది, మన పసిఫిక్ ప్రాంతంలో ఉన్నది. దీన్నే పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ అంటారు, పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ అంటారు, Pacific tsunami warning centre. So దీనికి పేరు కూడా ఉంది కాబట్టి దీన్ని ఇది ఎక్కడుందో, ఇది ఎక్కడ ఎప్పుడు ఏర్పాటు చేశారంటే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఏర్పాటు చేశారు. నైన్టీన్ ఫార్టీ సిక్స్లో అంతర్జాతీయ సునామీ సమాచార కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇది దీంట్నే పసిఫిక్ సునామీ వార్నింగ్ సెంటర్ అంటారు, గుర్తుపెట్టుకోండి. హో హోనోలులు ఇది ఆన్సరు. చాలాసార్లు రిపీట్ అయింది క్వశ్చన్. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, భూకంపాలు దీని వద్ద ఎక్కువగా సంభవిస్తాయి. Very important question. భూకంపాలు దీన్ని దీని వద్ద ఎక్కడ ఎక్కువ సంభవి దీని వద్ద ఎక్కువ సంభవిస్తే ఏ పగుళ్ళు, బి రా తీర ప్రాంతాలు, సి పర్వతాలు, డి మైదానాలు. ఆన్సర్ is a పగుళ్ళు. పగుళ్ళు ఎక్కువ ఉన్న చోట భూ భూకంపాలు సంభవిస్తుంటాయి. సెవెంత్ క్వశ్చన్, భూకంప కేంద్రమునకు సరిగ్గా పైనున్న స్థానము ఏమని పిలువబడుతుంది? పైనున్న స్థానం, భూకంప కేంద్రమునకు సరిగ్గా పైనున్న స్థానం ఏమని పిలువబడుతుంది? A epicentre, B metacentre, C hyper centre, D hypo centre. Answer is A epicentre. చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు రిపీట్ అయింది. పైనున్న ప్రాంతాన్ని భూకంప కేంద్రంలో సరిగ్గా పైనున్న స్థానాన్ని ఎపిసెంటర్ అంటారు. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, క్రింది వానిలో ఏ విపత్తు అత్యధిక నష్టం కలిగిస్తుంది మరియు మానవులకు ముఖ్య కారణము?
ఈ క్రింది వాటిలో ఏ విపత్తు అత్యధిక నష్టము కలిగిస్తుంది మరియు మానవులకు ముఖ్య కారణము కారకము? ఇక్కడ రాంగ్ పడింది, కారకము. ఏ భూకంపాలు, బి వరదలు, సి హరికేన్లు, డి సైక్లోన్లు సైక్లోన్లు సైక్లోన్లు. సో ఆన్సర్ is a భూకంపాలు. సో ఎందుకంటే భూకంపాలు ఎక్కువ నష్టాన్ని కలిగిస్తాయి మానవులకు. అదేవిధంగా ఎందుకంటే భూకంపం ఎప్పుడు వస్తుంది ఎవరు చెప్పలేరు, ఇంతవరకు కూడా అలాంటి ఆధారాలు లేవు. కానీ కావున అదేంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంది కాబట్టి కాబట్టి ఎవరు కూడా వీటిని కాపాడే అవకాశం లేదు. కాబట్టి భూకంపాల వల్ల మానవులకు అత్యధిక నష్టం, దాన్నే అత్యధిక పెద్ద విపత్తు కూడా అంటారు. సో నైన్త్ క్వశ్చన్, సుమారు ఎంత వేగంతో సునామీలు తీర ప్రాంత మైదానాలపై వెళ్ళగలవు? తీర ప్రాంత సుమారు ఎంత వేగంతో సునామీలు తీర ప్రాంత మైదానాలపై వెళ్ళగలవు? ఏ గంటకు యాభై కిలోమీటర్లు, బి గంటకు యాభై ఐదు కిలోమీటర్లు, సి గంటకు అరవై కిలోమీటర్, డి గంటకు అరవై ఐదు మీటర్లు కిలోమీటర్లు. ఆన్సర్ is a గంటకు యాభై కిలోమీటర్లు సునామీలు. ఎక్కువగా సునామీ అనేది జపాన్లో ఎక్కువగా వస్తుంటాయి. సో సునామీ అనే పేరు జపాన్కి సంబంధించింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, భూకంపపు ఏ పరామితిని భూకంపపు ఏ పరామితిని కొలవడానికి సవరించిన మెర్సల్లి స్కేలు మెర్సల్లి స్కేలు వాడతారు? ఏ గమనించిన ప్రభావాల ఆధారంగా తీవ్రత, బి పరిమాణం లేక బలము, సి దిశ, డి లోతు. ఆన్సర్ is a గమనించిన ప్రభావాల ఆధారంగా తీవ్రత. మెర్సల్లి స్కేల్ వాడతారంటే గమనించిన ప్రభావాల ఆధారంగా తీవ్రత. భూకంపపు ఏ పరిమితిని కొలవడానికి సవరించిన మెర్సల్లి స్కేల్ వాడతారంటే గమనించిన ప్రభావాల ఆధారంగా తీవ్రత. నెక్స్ట్ లెవెన్త్ క్వశ్చన్, సునామీ ఏ రకమైన విపత్తు? సునామీ ఏ రకమైన విపత్తు? ఏ భూభౌతిక, బి వాతావరణ, సి జల సంబంధిత, డి తుఫాను సంబంధిత. ఆన్సర్ సి జల సంబంధిత విపత్తు. ఎందుకంటే సునామీలు సముద్రంలో వస్తాయి, జల సంబంధిత విపత్తు. నెక్స్ట్ ట్వెల్త్ వన్, భారతదేశంలో భూకంపాలు ఎక్కువగా సంభవించే ప్రాంతం? Very very important. Ganga Sindhu మైదాన ప్రాంతం, బి ద్వీపకల్పము, సి హిమాలయ పర్వత ప్రాంతము, డి లక్షద్వీపుల ప్రాంతము. ఆన్సర్ సి హిమాలయ పర్వత ప్రాంతం. ఈశాన్య ప్రాంతంలో ఎక్కువగా భూకంపాలు వస్తాయి. సో హిమాలయ పర్వత ప్రాంతము.
నెక్స్ట్ ట్వెల్త్ వన్, భూమిలో ట్వెల్త్ వన్ భూమిలో లోలోతులో సంభవించే భూకంపాన్ని ఏమని పిలుస్తారు? లోలోతులో సంభవించే భూకంపాన్ని ఏమని పిలుస్తారు? A plutonic, B tectonic, C volcanic, D isostatic. Answer is A plutonic. భూమిలో లోలో లోలోతులో సంభవించే భూకంపాలని ప్లూటానిక్లు అంటారు. లోలోతులో సంభవించే భూకంపాలని ప్లూటానిక్లు అంటారు. సో ఫోర్టీన్త్ క్వశ్చన్, సునామీ ఒక ఏంటి? సునామీ ఒక జపనీస్ మాట, బి ఫ్రెంచ్ మాట, సి గ్రీక్ మాట, డి రష్యన్ మాట. సో ఆల్రెడీ మేము ఇప్పుడే డిస్కస్ చేసాం, జపనీస్ మాట సునామీ అనేది. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, సముద్ర గర్భంలోని భూకంపాన్ని ఏమంటారు? సముద్ర గర్భంలోని భూకంపాన్ని ఏమంటారు? ఏ తుఫాన్, బి మెరుపు, సి ఉరుము, D tsunami. Answer D tsunami. So sixteenth question, భూకంప తీవ్రత దృష్ట్యా భారత్ను ఎన్ని జోన్లుగా విభజించారు? భూకంప తీవ్రత దృష్ట్యా భారత్ని ఎన్ని జోన్లుగా విభజించారు? ఏ ఐదు జోన్లు, బి నాలుగు జోన్లు, సి ఆరు జోన్లు, జి డి ఎనిమిది జోన్లు. ఆన్సర్ is a ఐదు జోన్లు. ఐదు జోన్లుగా విభజించారు. అత్యంత తీవ్రత అనేది ఐదో జోన్లోనూ ఉంది, అదే ఈశాన్య భారతదేశం, హిమాలయాలు ఆ ప్రాంతంలో. కాబట్టి మనకి జోన్లు ఐదు ఉన్నాయి. అత్యంత తీవ్రమైన జోను ఐదవ జోను మన భారతదేశ సునామీలు రా అదే భూకంపాలు రావడానికి బాగా ఈశాన్య భారతదేశం, అదే హిమాలయ ప్రాంతం, పర్వత ప్రాంతాలు అన్నమాట. సెవెంటీన్త్ క్వశ్చన్, జాతీయ సునామీ ముందస్తు హెచ్చరిక కేంద్రం ఎక్కడ ఉన్నది? So A Bengaluru, B Hyderabad, C Goa, D Calcutta. Answer is B Hyderabad. హైదరాబాద్లోనే మన జాతీయ సునామీ ముందస్తు హెచ్చరిక కేంద్రం ఉన్నది. ఎయిటీన్త్ క్వశ్చన్, కింది వాటిలో ఏ ప్రాంతంలో ఎక్కువగా భూకంపాలు సంభవిస్తాయి? ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో ఎక్కువగా ఏ ప్రాంతాలు భూకంప? ఏ అట్లాంటిక్ మహాసముద్రం, బి పసిఫిక్ మహాసముద్రం, సి హిందూ మహాసముద్రం, డి are Arabian మహాసముద్రం. ఆన్సర్ is B Pacific మహాసముద్రంలో ఎక్కువగా భూకంపాలు సంభవిస్తాయి. So next nineteenth question, Richter స్కేల్పై కొలవగలిగిన కొలవగలిగిన భూకంపాల తీవ్రత ఎంత? రిక్టర్ స్కేల్పై కొలవగలిగి భూకంప తీవ్రత ఎంత? A zero to nine, B two to four, three C three to sixteen, D zero to five. Answer is A zero to nine. అంతవరకే మనం కొలవగలం. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, చివరిగా మన దేశంలో సునామీ ముందస్తు హెచ్చరిక కేంద్రం ఏర్పా ఎక్కడ ఏర్పాటు చేశారు? మన దేశంలో సునామీ ముందస్తు హెచ్చరిక కేంద్రం ఎక్కడ ఏర్పాటు చేశారు?
A New Delhi, B Calcutta, C Hyderabad, D Mumbai. Answer C Hyderabad. So ఈరోజు మనం ఈ యొక్క ట్వంటీ క్వశ్చన్స్ మనం ఇప్పుడు తెలుసుకున్నాం. సో ఇవన్నీ చాలా చాలా important, most hundred percent expect చేయొచ్చు. ప్రతి వీడియో కూడా మీకు ఉపయోగపడే విధంగా నేను తయారు చేస్తున్నాను. సో మీరందరూ కూడా మీరు నాకు ఒక చిన్న వినపం ఏంటంటే మీ నుంచి ఒక్క లైక్ని మాత్రమే నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొంత ఇన్ఫర్మేషన్ సునామీ గురించి నేను ఇవ్వదలుచుకున్నాను. సో అవి ఒకసారి టాపిక్స్ ఈ యొక్క కంటెంట్లోకి వెళ్దాం. ఒకసారి మన దేశంలో జోన్లు ఐదు ఈశాన్య జోన్లు ఉన్నాయి, ఫైవ్ సునామీ జోన్లు ఉన్నాయి, భూకంప తీవ్రత జోన్లు ఐదు ఉన్నాయి మన దేశంలో. సో ఈశాన్య భారత మన దేశంలో జోన్ ఫైవ్ ఈశాన్య భారతదేశంలో ఉంది. మన ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, మన దేశంలో జోన్ ఫైవ్ ఈశాన్య భారతదేశంలో ఉంది. ఈ జోన్ను అత్యంత తీవ్ర భూకంపాలు సంభవించే ప్రాంతంగా గుర్తించారు. సో అలాగే రిక్టర్ స్కేల్ను ఆల్రెడీ మనం డిస్కస్ చేసే రిక్టర్ స్కేల్ను అమెరికా శాస్త్రవేత్త పేరు మీద చార్లెస్ రిక్టర్ అనేవాడు నైన్టీన్ థర్టీ ఫైవ్లో కనిపెట్టారు, ఈయన రూపొందించారు. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సాధారణంగా భూకంపం అంటే ఏంటి చూడండి ముందు. సాధారణ భూమి ఉపరితల ఆకస్మికంగా కదలడాన్నే భూకంపం అంటారు. సాధారణంగా భూమి ఉపరితలం ఆకస్మికంగా, ఉపరితలం అంటే నేల అనమాట, ఆకస్మికంగా కదలడాన్నే భూకంపం అంటారు. అలాగే భూకంపం సంభవించే భూ అంతర్భాగంలోని ప్రదేశాన్ని అంతర్భాగంలోని ప్రదే భూకంప నాభి అంటారు. అలాగే భూకంప నాభిపై గల ఉప భూకంప నాభిపై గల ఉప భూ ఉపరితల ప్రాంతాన్ని అంటే నాభిపైన గల ప్రాంతాన్ని భూకంప అధికేంద్రం అంటారు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. భూకంప నాభి, భూకంప అధికేంద్రం అంటే నాభి మీద మళ్ళీ ఉపరితలం ఉంటుంది కదా, దాని మీద భూకంపం వస్తే దాన్ని భూకంప అధికేంద్రం అంటారు. అలాగే సమాన సమాన భూకంప తీవ్రత గల ప్రదేశాలను కలుపుతూ గీసిన రేఖలను, సమాన భూకంప తీవ్రతల గల ప్రదేశాలను కలుపుతూ గీసిన రేఖలను ఐసో ఐసోసెసిమల్ ఐసోసెసిమల్ రేఖలు అంటారు. ఇవి సాధారణంగా కోడిగుడ్డు ఆకారంలో ఉంటాయి. సో ఇవి సాధారణంగా కోడిగుడ్డు ఆకారంలో ఉంటాయి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ప్రతిదీ కూడా నేను ప్రతి వీడియో మీకు మంచి మార్కులు తెచ్చే పెట్టాలనే ఉద్దేశంతో మీకు తయారు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నాకు లైక్ చేసి మీరు సపోర్ట్ చేస్తారు. మీ నుంచి కోరుకునేది ఒక్క లైక్ మాత్రమే. కాబట్టి ఇప్పటికీ చాలా వరకు బాగానే ఆదరిస్తున్నారు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు మెసేజ్ పెట్టండి, మీకు కరెక్ట్ చేస్తాను. ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ దొరకవచ్చు కాబట్టి నేను కరెక్ట్ చేసి మీకు ప్రతి ఒక్కరికి కూడా నేను రిప్లై ఇస్తున్నాను మ్యాక్సిమంగా. So thank you.